సో హలో ఫ్రెండ్స్, నేను మీ Pavan gaming ff మాట్లాడుతున్నాను. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే సెట్ అయితే వేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా టాపిక్ వచ్చేసి మనకైతే ఫ్రీగా ఒక రివార్డ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఆ రివార్డ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఓకే, ఇప్పుడు మీరైతే ఈ ఈవెంట్లోకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. దీంట్లోకి వెళ్ళండి, దీంట్లోకి ఓకే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది ఫ్రెండ్స్. ఈ బండిల్ అయితే మీకైతే ఫ్రీగా వస్తుంది. ఓకే, అది ఎలా కంప్లీట్ చేయాలని నేనైతే చెప్తాను. ఓకే, ఇప్పుడు మీరైతే మీ ఫ్రెండ్తోనే అండ్ మీరు బోయ కొట్టాలి ఫ్రెండ్స్. ఓకే, నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను మీకైతే. ఓకే, వన్ మ్యాచ్ అయితే సిఎస్ అయితే ఆడండి. సిఎస్ ర్యాంక్ ఉండండి, సిఎస్ కాదు, C S and B R ranked. Okay, అవి రెండు అయితే ఆడండి, మీకు ఖచ్చితంగా ఒక గేమ్కి అయితే వస్తుంది. ఓకే, మీరు మీ ఫ్రెండ్స్తోనైతే మీ ఫ్రెండ్తోనే వన్ టైం అయితే ఆడండి, మీకు కూడా వచ్చేస్తుంది. అది అది కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మీరు మీ ఫ్రెండ్తోని సిఎస్ ఆడి సిఎస్ ర్యాంక్ ఆడి బోయ్ అయితే కొట్టేసేయండి, మీకైతే అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, డైలీ వస్తాయి. ఓకే, ఈ బండిల్ చూడండి ఎంత బాగుందో. ఈ బండిల్ కోసమైనా మీరైతే ఈవెంట్ అయితే తిప్పండి. ఓకే ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే బెల్ ఐకాన్ అయితే చాట్ అయితే వేసేయండి. Okay, bye friends, see you to next video. Okay.